బైబిల్లో ఎడమచేతి వాటం కలిగిన న్యాయాధిపతి ఏహూదు బెన్యామీను గోత్రానికి చెందిన ఇశ్రాయేలు న్యాయాధిపతి. పద్దెనిమిది సంవత్సరాలుగా వారిని బాధపెట్టిన మోయాబురాజు ఎగ్లోను నుండి అతను ఇశ్రాయేలీయులను విడిపించాడు. ఎడమచేతి వాటం కలిగిన ఏహూదు రహస్యంగా తన కుడి తొడపై కత్తిని పట్టుకొని కప్పము చెల్లిస్తూ ఎగ్లోనును హత్య చేయడానికి దానిని ఉపయోగించాడు. రాజును చంపిన తరువాత అతను తప్పించుకున్నాడు. అతను తప్పించుకొని తిరిగి వచ్చి ఇశ్రాయేలీయులను సమరానికి పిలిచాడు. వారు మోయాబీయులను ఓడించి పదివేల మంది శత్రువులను చంపారు. ఈ విజయంతో ఇశ్రాయేలు దేశానికి ఎనభై సంవత్సరాలు శాంతి లభించింది.